Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక లైక్ చేసి వీడియో చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాళ ఎపిసోడ్ దీనిలో చాలా లొసుగులు ఉన్నాయి, దీనిలో చాలా ఏదేందో ఉన్నాయి, ఏదేందో జరుగుతుంది. అది అర్థం కాకుండా సైలెంట్గా నడుస్తుందేమో అనిపిస్తుంది. ఆయన కొన్ని క్వశ్చన్స్ వేస్తాడు. ఆ లోపల ఒక చిన్న మాట చెప్దాం అనుకున్నాను. డెమాన్ పవన్కి అప్రిషియేషన్ అందట్లేదు అన్న విషయం అయితే నాకు బాగా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది.
మీరు అనుకుంటున్నారు మీకు ఇవాళ డెమన్కి బిగ్ బాస్ ఇమేజ్ పెంచాడు, జ్ఞానబోధ చేశాడు, ఆటను నేర్పించాడు. అలానే హౌస్ మేట్స్తో అందరితో బాగుండాలయ్యా, ఏ ఒక్కరితో కాదు, లేకపోతే ఇలానే ఉంటుంది అని ఒక లెసన్ నేర్పించాడు. అలానే చాలా నేర్పించాడు ఇవాళ. నిజం చెప్పాలంటే డెమన్ పడ్డ కష్టానికి డెమన్కి ఎవరు సపోర్ట్ దొరకరాదు. జనం చూస్తే పెద్ద మనకి అనిపిస్తుంది, అయ్యో అనిపిస్తుంది, కానీ అక్కడ న్యాచురల్ జరుగుతూ ఉంటాయి. ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో డెమన్ కూడా అక్కడ చేస్తుండడు. కాబట్టి వాళ్ళు చాలా రకాలుగా ఒక ఆట నేర్పించాడు అనిపించింది. ఇంకా మిగతా హైలైట్స్ చెప్తానండి. ఫస్ట్ చెప్పండి, నెంబర్ 1 ఏంటి, రాత్రికి రాత్రే అంటే దివ్య ఎక్కువ ఫీల్ అవుతుందా అంటే Tanuja తో రాత్రి ఒక చిన్న ప్యాచప్ అయ్యింది, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ వచ్చింది. ఆ తెల్లారి టాస్క్లో మరి Tanuja అక్కడ ఏదో ఎందుకో మరి దివ్యాని ఎందుకు చేయలేదు, ఎందుకు చేస్తుంది, కళ్యాణ్కి చేయలేదు, immanuel చేయలేదు, ఎందుకని? చాలా న్యాచురల్ అది, ఫస్ట్ నుంచి ఆడుతున్నారు. అందులో పాప immanuelకి అలా వచ్చేది పోయింది. కన్ఫర్మ్గా అక్కడ స్టార్టింగ్ నుంచి ఉన్నారనే పాజిటివ్ కన్సర్న్ ఉంటుంది, నో డౌట్. నిన్నగాక మొన్న వచ్చావు నువ్వు, అయ్యింది కూడా ప్యాచప్ రాత్రే కదా, ఇంకా చాలా అవకాశాలు వస్తాయి కదా మనకు చాలా సింపుల్ థాట్ అది. మేబీ అక్కడ ముందు మాట ఇచ్చి ఉండొచ్చు, కానీ సరే అక్కడ ఫీల్ అయ్యింది పాపం. ఎవరు ఫీల్ అయ్యారు? దివ్య. కానీ ఎందుకు అంత ఎక్కువ ఎమోషన్ వచ్చింది? ఇది ఒకటి ముందు చెప్పండి. నేను నిజంగా ట్రూ ఎమోషనేనా, లేకపోతే రాత్రి రాత్రి అంత పెద్ద బాండింగ్ ఏర్పడిందా, అంత నిజంగా అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిందా Tanuja నుండి? ఇదొకటి మనం గమనించాల్సి. అంటే ఎవరు దివ్య అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడానికి కారణం ఏంటి, అసలు అంత బాండింగ్ ఒక్క రాత్రికి ఎందుకు వచ్చింది? ఇది ఒకటి వినాలి. ఇక నెక్స్ట్ నాకు ఇంకో డౌట్ అనమాట. ఇంత అంటే సంజనా గారు ఒక క్వశ్చన్ అడుగుతారు బిగ్ బాస్ని, నాకు బాగా నచ్చింది ఆ క్వశ్చన్. మీరు నువ్వే అన్నావు ఎన్ని గంటలు ఆడించాడు?
దగ్గర దగ్గర 3 అవర్స్ దాకా ఆడాడు.
3 గంటలు వాటర్లో ఉండటం, కొంగర్లు పోతాయి, వాటర్లో ఉంటే కొంగర్లు పోతాయి, ఏళ్ళు అను ఫీట్స్ అవన్నీ. అలా పోసే వాళ్ళు కూడా అంతసేపు చేయటం. సంజన ఓ మాట అంటది, ఒక్కరికైనా బిగ్ బాస్ ఇంకేం లేదా, ఇంకో రకంగా ఏం చూడరా, ఎఫర్ట్స్ చూడరా అని. నాకు ఆ ప్రశ్న బాగా నచ్చింది. ఒక్కరికైనా మేబీ నువ్వు అవకాశం అనవసరం, కానీ అంతసేపు వాళ్ళని ఆడించి వాళ్ళకు ఒక గుర్తింపు ఉండాలి కదా అని భలే నాకు నచ్చింది. ఎందుకంటే శ్రీజా సంజనా గారు ఆ వయసులో ఇటు పక్క ఈఎంఐ కూడా తక్కువేం కాదు, అంటే ఆ వయసు అంటే కదా ఆమె ఉన్న హెల్త్ పరంగా.
అయ్యో సన్న వయసు సన్న
అలానే ఈ అమ్మాయికి Tanuja గారు కావచ్చు, రీతు కావచ్చు,
తను రీతు వెళ్ళిపోయింది.
ఎవరైనా అంతసేపు ఉండటం వాళ్ళు చాలా ఇది కష్టం కదా, ఇది చాలా హైలైట్ కదా. ఇక నెక్స్ట్ ఇప్పుడు చెప్పు నువ్వు, ఏమనిపించింది నీకు టోటల్గా? ఫస్ట్ ఎవరి గురించి వద్దామంటే ఈ టాపిక్కే వద్దాము. తప్పనిపించిందా అంటే Tanuja దివ్యాని అక్కడి నుంచి తీసుకెళ్తామని తప్పే, రాంగ్ ఏమైనా ఉందా?
రాంగ్ ఏం లేదు యాక్చువల్ చెప్పాలంటే. నాకు రాత్రి మేము రివ్యూ చేసేటప్పుడు అది లైవ్లో వచ్చింది, మేము కొన్ని మిస్ అయ్యామని అనిపించింది. కానీ కొంతవరకు చూసినంతవరకు అర్థం కాలే నాకు. కానీ వాళ్ళ అర్థమైన విషయం ఏంటి అని అంటే, దివ్య ఆ అబ్బాయిని ఎప్పుడైతే కళ్యాణ్ని తన సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళిందో Tanuja, అప్పుడు దివ్య ఒక ఆలోచన వచ్చేసింది ఆటోమేటిక్గా. అబ్బాయిని సేఫ్ జోన్ తీసుకెళ్ళంగానే ఈ అమ్మాయితో మాట్లాడాలన్న ఆలోచన కానీ, రేపు పొద్దున క్యాప్టెన్సీ టాస్క్ ఉంటుందన్న ఒక ఆలోచనే వాళ్ళలో ఉంది. ఆ క్యాప్టెన్సీ టాస్క్లో సపోర్ట్ అవసరం అని చెప్పేసి ఒక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటి అని అంటే, అమ్మాయి ఎప్పుడైతే కళ్యాణ్ని తన సేఫ్ జోన్లో తీసుకెళ్ళిన తర్వాత కళ్యాణ్ మీద చెప్పాల్సినవన్నీ కూడా ఈ అమ్మాయి దివ్య చెప్పింది.
ఇక్కడ ఒకటి దివ్యానే కాదు, Bharani కాదు, immanuel కాదు, వీళ్ళందరూ ఒక మాట ఎందుకు సపోర్ట్ చేసి నీకు వచ్చిన అవకాశం నీకు వచ్చింది కదా, నువ్వు ఎందుకు తనకి సేఫ్ జోన్లో పంపించావు? కారణం ఏంటంటే ఇంతకు ముందు వాళ్ళందరూ కూడా కలిసి ఆడారు, మనం ఎంత ఇబ్బంది పడ్డామో చూసాము. ఆ కామనర్ సంఖ్య ఉన్నప్పుడు వాళ్ళందరూ చాలా సెల్ఫిష్గా ఆడారు, కనీసం మనతో మాట్లాడటానికి కూడా రాలేదు, ర్యాప్ కూడా రాలేదు. కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకుంటారు కదా. అండ్ ఇప్పుడు సడన్గా నువ్వు వాళ్ళు కూడా గేమ్ ఆడుతున్నారు, నీతో ఉంటే జరుగుతుంది అని వాళ్ళు చాలా తెలివిగా వాళ్ళు స్ప్లిట్ అయ్యి మనతో గేమ్ ఆడుతున్నారు, ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు అని చెప్పింది. అక్కడ తను చాలా క్లియర్గా ఉంది, చాలా క్లియర్ చెప్పింది అమ్మాయి. ఏమని చెప్పింది?
అసలు అక్కడ మీరు అమ్మాయి వాళ్ళు చెప్పింది అలా కాదు, అలా కాదన్నాడు. ఒకనొక టైంలో ఏమనిద్దంటే, రేపు నాకు సార్ నేను అడుగుతాను, నేను ఆ వీడియో చూపించమని అది ఇది అని చెప్పింది. కానీ అమ్మాయికంటూ ఒక క్లారిటీ ఉంది, క్లియర్గా క్లారిటీగా వీళ్ళు ఎన్ని చెప్పినా కానీ అమ్మాయికంటూ ఒక ఆలోచన ప్రకారం వీళ్ళు చెప్పింది వింటుంది తప్ప అక్కడ ఏం ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఆ అబ్బాయి మీద ఒక పాజిటివ్ కన్సర్న్ ఉంది ఈ అమ్మాయికి. వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ అమ్మాయి ఏం ఆడుతుంది, అసలు ఏం గేమ్ ఆడుతుంది, ఒక 1 వీక్ నుంచి అసలు ఏమైపోయింది ఈ అమ్మాయికి అని వీళ్ళ ఆలోచన. కానీ ఆ అమ్మాయి మైండ్తోనే ఆలోచిస్తుంది, ఆ అమ్మాయి తన గేమ్ తను ఆడుతుంది.
ఇక్కడ ఒకటి అడుగుతాను, సరే ఎథికల్గా ఆలోచించింది Tanuja, గట్టిగా మంచి మనస్తత్వము, అమ్మాయి అంతమంది చెప్తున్నా కూడా వింటలేదు. ఆ అమ్మాయి తను ఏ సిద్ధాంతాన్ని నమ్ముకుందో తన మనసులో అందరూ సెల్ఫిష్ ఆడుతున్నారు ఇక్కడ, ఆ అబ్బాయి నా కోసం ఆడాడు, నేను కూడా సెల్ఫిషే కదా, తనకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే మొదట్లో ఏం లేదు తర్వాత ఏం లేదని. కానీ ఇక్కడ జనాల పాయింట్ ఆఫ్ వ్యూ ఏమనిస్తారు, మొదట్లో కొంత అగ్రెసివ్గా ఉన్నాడు, ఎవరిని చెప్తున్నా కూడా వింటలేదు ఆ అబ్బాయి, కనీసం ఒకరితోనే ఒక బాండింగ్తోనే ఒక గ్రూపులోనే ఒక రకమైన రిలేషన్లో ఉన్నాడు, అతను ఆట ఆడింది లేదు. నాకు సారి ఫీడ్బ్యాక్ చెప్పిన తర్వాత కానీ ఆడియన్స్ ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత కానీ తను ఆట మార్చుకున్నాడు, ఫిజికల్ టాస్కుల్లో కొంత బయటకు వచ్చి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాడు. అది ఎంత వచ్చినా మన ఆట మన ఫస్ట్ నుంచి జరుగుతున్న ఆటతో పోల్చుకోవాలి కదా, నీకు నువ్వు తోల్చుకోవాలి కదా. ఇంతమంది ఉన్నా కూడా ఆ పాజిటివ్ కన్సర్న్ ఏంటి అని ఒక చిన్న బాండింగ్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య తను కూడా తెలుసుకున్నా కూడా అది చెప్పింది. ఇక్కడ అతను డిజర్వ్డా కాదా అని చెప్పట్లా నేను. కళ్యాణ్కి నిజంగా డిజర్వ్డ్ అని చెప్పట్లా నేను. ఎందుకంటే కళ్యాణ్ ఇప్పుడిప్పుడు ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత మార్చుకున్నాడు. నిజంగా ఫీడ్బ్యాక్ లేకపోతే కళ్యాణ్ ఎప్పుడో ఇంటికి బయటకు వచ్చేవాడు. అక్కడ నాకు సార్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఆడియన్స్ ఇచ్చారు, తను తెలిసింది. ఇప్పటికీ తను కొంత, కానీ వాళ్ళు కూడా స్ట్రాటజికల్గానే ఆడుతున్నారు. కానీ ఈ అమ్మాయి తీసుకున్న నిర్ణయం కరెక్ట్. ఇప్పుడు అది కూడా ఓకే. సరే వాళ్ళు ఏదో చెప్పారు, వాళ్ళకి ఏంటంటే నువ్వు ఎందుకు చేస్తామని ఓకే.
దివ్య
ఇప్పుడు దివ్య అంత ఫీల్ అవ్వడం ఏంటి, వెళ్ళి సారీ చెప్తుంది,
అదే కదా అంటుంది. ఎందుకు అని అంటే తనకి Tanuja సపోర్ట్ కావాలనే రాత్రి నుంచి అమ్మాయి ప్రయత్నాలు ఇవన్నీ కూడా. ఆఖరికి ఇప్పుడు ఆ బాత్ టబ్ ఏదైతే టాస్క్ ఉందో అక్కడ కూడా నేను Tanuja కి సపోర్ట్ చేస్తాను, నేను Tanuja ఉండాలి, Tanuja ఉండాలి అని చెప్పేసి అమ్మాయి సపోర్ట్ చేశారు.
పొయ్యలేదు అంతే.
పొయ్యలేదు, పొయ్యలేదు, తీయలేదు. అసలు Tanuja దగ్గరికి వెళ్ళలా,
ఇంకొకటి పాప పక్కనే ఉన్న immanuel కూడా పోయలేదు కదా.
పొయ్యలా.
మరి Tanuja లాస్ట్లో మా నాన్న తప్ప మా నాన్న తప్ప ఎవరు చేయలేదంట, తప్పు కదా అవి.
అసలు Tanuja దగ్గర అది అందరూ సపోర్ట్ చేశారు, ఒక్క బకెట్ నీళ్ళు కూడా అమ్మాయి దాంట్లో వేయలేదు.
అందరూ సపోర్ట్ చేశారు అమ్మాయికి. మరి
అది అమ్మాయికి తెలుసు, కానీ అది ఫ్రస్ట్రేషన్లో వచ్చిన మాటలు ఓకే. కానీ దివ్య ఆ నైట్ నుంచి చేసిన ఏదైతే ప్లాన్ ఉందో అది ఫ్లాప్ అయిపోయింది కదా లాస్ట్కి వచ్చేటప్పటికి.
ఇప్పుడు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు ప్లాన్ అని?
అందువల్ల
ఏమో నిజంగానే ఓ టైప్ అయిందేమో Bharani గారిని చూసి.
సరే సరే అయ్యింది. అయ్యిందైతే అది ఇప్పుడు లాస్ట్లో ఏమని తెలుసా డైలాగ్, నేను Bharani గారి కోసమే నేను వెళ్ళి Tanuja తో మాట్లాడాను, నేను Bharani గారి కోసమే Tanuja నేను ఫ్రెండ్షిప్ చేయడానికి ఇదయ్యాను అంటే ఏంటి? అది రియల్ బాండా? అది రియల్ బాండ్ కాదు కదా. అక్కడ రియల్ బాండ్ కాకపోయినా నేను క్లియర్గా చెప్తుంది ఏంటి అని అంటే ఆ అమ్మాయి రాత్రి నుంచి ఇదే ప్లాన్లో ఉంది అని నేనైతే అనుకుంటున్నా. మరి అమ్మాయి మనసులో ఉందో లేదో నాకు తెలియదు కానీ
<laughs> ఇక్కడ జనరల్గా ఏమవుతుందంటే ఒక ప్లానింగ్ ఉంది, కన్ఫర్మ్గా Bharani గారు కూడా ఒక ప్లానింగ్ ఉంది, మ్యూచువల్ సపోర్ట్తో వెళ్ళాలి, దివ్య కూడా Tanuja సపోర్ట్ చేయాలి, అలానే Tanuja కూడా దివ్య సపోర్ట్ చేయాలని Bharani గారు ఆకాంక్షించారు నిజంగానే. కానీ ఏంటంటే Bharani గారు చేస్తున్న తప్పేందంటే ఎంతో కొంత ఈ అమ్మాయిని ముందుకు పుష్ చేయాలి, ఈ ఎవరిని ఆ దివ్యాని ముందుకు పుష్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారే కానీ ఫస్ట్ నుంచి మీతో ఆడిన శ్రీజ కానీ, ఫస్ట్ నుంచి మీతో ఆడిన పవన్ ఇప్పటికి కూడా కామనర్స్ సెలెక్ట్ ఓకే. ఫస్ట్లో వాళ్ళ యొక్క యాటిట్యూడ్ బాగోలేదు తెలుసు, వాళ్ళ మీ మీద చూపించిన బిహేవియర్ నచ్చలేదు అది మాకు తెలుసు. కానీ దాని మూల్యం చెల్లించుకున్నారు వాళ్ళు. ఎంతమంది చెల్లించుకున్నారు? ఆయన మొత్తం అందరు వెళ్ళిపోయారు, ఇక మిగిలింది వీళ్ళిద్దరే.
కామనర్స్ అందరూ
ఎంతో కొంత మీకు ర్యాప్ ఉంది. నిన్నగాక మొన్న వచ్చిన దివ్య, ఆట చూసి వచ్చిన దివ్య ఎమోషన్లో రియాలిటీ చూశారు. మరి మీతో కలిసి ఉన్నారు, కలిసి పెరిగారు, మీతో చాలా కాలం ట్రావెల్ చేశారు, మిమ్మల్ని కొట్లాడారు, తిట్లాడారు, ఏదో చేశారు.
అంటే
అలాంటి ఒక్కొక్క కన్సర్న్ కూడా ఉండాలి కదా,
Bharani గారు ఏంటనుకుంటున్నారు, తనకి సపోర్ట్గా తనతో ఒక రిలేషన్తో ఒక ఇదిగా ఉంటేనే సపోర్ట్ చేస్తున్నారు. నిన్న ఎగ్జాంపుల్కి సంజన గారి టీంలో నుంచి తీసేసేటప్పుడు అబ్బా ఈ అమ్మాయి చూడు అసలు ఎలా కూర్చుందో, ఈ అమ్మాయి నాకు అందుకే కోపం వచ్చేస్తుంది అని చెప్పేసి.
అది తప్పు కదా,
అంటే మీ ఒకళ్ళేమో కూతురు, ఇంకొకళ్ళేమో చెల్లెలని, ఇంకో అమ్మాయి కూడా ఆడపిల్లే కదా, అమ్మాయి బక్కగా ఉంటది, ఎట్లా కూర్చుంటే అమ్మాయి మనకెందుకు?
అది తప్పు కదా. ఇక్కడ ఏంటంటే అనేది ఏంటంటే మధ్యలో వచ్చిన సపోర్ట్ చేయకూడదని చెప్పట్లేదు, ఒక కన్సర్న్ ఉంటుంది కదా. ఇప్పుడు నిన్న దివ్య అక్కడే చేసింది, ఏమని ఫస్ట్ నుంచి ఉన్నారు వాళ్ళు పాపం, ఆ కన్సర్న్తోనే చేసింది. నేను ఇక్కడ ఏమంటే ఇక తప్పు పడతలేదు, ఎందుకంటే దివ్య కష్టపడుతుంది, దివ్య ఫిజికల్గా బాగా ఆడుతుంది. 2 వారాల తర్వాత చూసి వచ్చిన తర్వాత కూడా ఎవరు నమ్మరు తనని, తన దగ్గరకు తీసుకోరు, కొంత హెజిటేట్ ఉంటుంది. అలాంటి అమ్మాయి ఒంటరిగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి అమ్మాయికి Bharani ఒక చిన్న ఎమోషన్ అవటము, అది పట్టుకుంది పాపం గట్టిగానే, చాలా స్ట్రాంగ్గా ఉంది. అందరూ చాలాగా అమ్మాయిని డిఫరెంట్గా చూస్తున్నారు, అనుమానంగా చూస్తున్నారు. ఆ అమ్మాయి ఆటని, ఆ అమ్మాయిని మాటని, ఆ అమ్మాయిలో ప్రతి కదలికని అయినా చూస్తున్నారు. అలానే Bharani గారు కొద్దిగా ఎక్కువగా వెళ్ళేసరికి ఇంకా అనుమానంగా చూస్తున్నారు, ఈ అమ్మాయి చేస్తుంది, ఈ అమ్మాయి చేస్తుంది. నిజానికి అమ్మాయి చేస్తున్నది పక్కన పెడితే Bharani గారి యాక్షను అక్కడ రియాక్షన్ కనపడుతుంది. నిజంగా ఆ అమ్మాయి చెప్తుందో పక్కన పడేది మనకు అనిపిస్తుంది అట్లా అంతే. కానీ Bharani గారు చేసే ఒక యాక్షన్ ఉంటుంది అనమాట, ఆయన ఎక్కువ రియాక్ట్ అవుతున్నాడు. అది చూసేవాడికి ఏంటి, అమ్మ అంత లాగేసుకుందా ఈ అమ్మాయి అన్న ఒక ఇది వచ్చేస్తుంది, అమ్మాయి ఆడిస్తుంది ఆట అనే ఒక ఇది వస్తుంది, అదొక చిన్న ఇది.
Bharani గారి మధ్యాహ్నం ఒక మాట చెప్తారు, అరే రాము నువ్వైనా Tanuja అయినా వదిలేస్తారు మధ్యలో నాతో ఏదైనా ఇదైతే, కానీ దివ్య మాత్రం నన్ను అసలు వదలదు, నాకు అది ఎప్పుడు సపోర్ట్ గానే ఉంటది అని చెప్పేసి ఆ మాట.
ఇక్కడ ఏంది, అది ఒక చిన్న ర్యాప్ అనేది కాదు, మనకి ఎలా అనిపిస్తుంది అది కరెక్టా కాదా ముందు ముందు జరిగింది. ఇంకా ఇక్కడ నాకు వచ్చిన నమ్మకం ఏంటంటే, నాకు వచ్చిన డౌట్ ఏంటంటే అంత ఎమోషన్ అవ్వాల్సిన అవసరం లేదేమో. ఎందుకంటే నిన్నటిదాకా పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది, నిన్న రాత్రి రాత్రికే మీరు ప్యాచప్ చేసే ప్రయత్నాలు చేశారు.
బగ్గు
అట్లనే చాలా ట్రిగ్గర్ చేసే అవకాశం, ట్రిగ్గర్ కూడా చేసావు ఇండైరెక్ట్గా, మైండ్ గేమ్ ఆడావు Tanujaతో. ఆ రిలేషన్ మీద కూడా ఒక చిన్న విత్తనం నాటేసినట్టే. ఎందుకంటే ఎలా ఉంటుంది వీళ్ళ రియాక్షన్స్ అనేవి చూడటానికి కూడా ఒక చిన్న మైండ్ గేమ్ ఆడావు. రాత్రి రాత్రి సపోర్ట్ రాగానే తెల్లారకాలం నువ్వు సపోర్ట్ చేయలేనంత మాత్రం నిన్ను నమ్మను, మోసం చేసావు, ఇలా పెద్ద పెద్ద సినిమా డైలాగులు కొట్టాల్సిన అవసరం లేదేమో అనిపించింది నాకు. ఎందుకంటే అంత పెద్ద బాండింగ్ లేదు మీ దగ్గర, నో డౌట్.
మీ దగ్గర అంత పెద్ద బాండింగ్ మేబీ ఒక నైట్లో వచ్చిందేమో, కాదనట్లేదు. కానీ ఆ అబ్బాయికి సపోర్ట్ ఎందుకు ఆ అమ్మాయి చేసింది అని అంటే, ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఇద్దరు కలిసి ఆ వీక్ అంతా కూడా స్ట్రగుల్స్ అప్ అండ్ డౌన్స్ చూసారు.
అసలు ఇక్కడ ఏంటంటే స్ట్రగుల్స్ వెళ్ళక్కర్లా, సింపుల్, ఫస్ట్ నుంచి ఉన్నారు వాళ్ళు అంతే.
ఫస్ట్ నుంచి ఉన్నారు. అది ఫస్ట్ నుంచి ఉన్నా కానీ వాళ్ళిద్దరికి అంత మంచి బాండ్ లేదు. అబ్బాయి చూస్తూ ఉండేవాడు కానీ అంత ర్యాపో లేదు. కానీ లాస్ట్ వీక్ వాళ్ళు ఓడిపోయింది ఇద్దరు కలిసి బాధపడ్డారు, వాళ్ళు గెలిచింది ఇద్దరు కలిసి గెలిచారు, ఇద్దరు కలిసి సంతోషపడ్డారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళిద్దరు మన మైండ్లో ఏముంటది, ఎలాగైనా గెలవాలి, ఎలాగైనా ముందుకెళ్ళాలని ఆలోచన ఉంటుంది కదా.
ఇక్కడ ఇంకో ఆలోచన ఉండొచ్చేమో, ఆల్రెడీ సేఫ్ అయ్యాడు కదా, కెప్టెన్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
సేఫ్ అయితే కెప్టెన్కి సంబంధం ఏముంది?
అవును కెప్టెన్ అయిపోయాడు, సేవ్ చేసావు నువ్వు ఈ వారము, తర్వాత ఆ నామినేషన్స్లో ఉండాల్సిన అవసరం లేదు, ఉంటాడో వెళ్తాడో అనవసరం. నీకు కెప్టెన్ కెప్టెన్ కెప్టెన్
అవును, కెప్టెన్ అన్నది వేరు, అది వేరు కదండి.
నీకు అర్థం కాలే. ఇక్కడ రెండు విషయాలు. ఇప్పుడు అతను నువ్వు సేవ్ చేసేస్తావు, నువ్వు ఒక సాక్రిఫైస్ చేసేస్తావు నువ్వు ఎవరికి, కళ్యాణ్కి.
అవును అవును
కళ్యాణ్ ఇప్పుడు డేంజర్ జోన్ నుంచి సేఫ్ అయిపోయాడు, ఇంక ఎలిమినేట్ అవ్వడు, అయిపోయింది.
అవును.
ఇక నువ్వు మళ్ళీ ఇంకో ఇమ్యూనిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అక్కడ అమ్మాయి ఇవ్వలా, మీకు గొప్ప విషయం చెప్తే అక్కడ అమ్మాయి ఏం ఇవ్వలా, అమ్మాయి ఏం కెప్టెన్ చేయలే అబ్బాయిని.
చేయటం అని కాదు,
వీళ్ళిద్దరు సపోర్ట్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్నారు అంతే.
అర్థం కాలే. ఆ టైంలో కళ్యాణ్ తీసేయచ్చు Tanuja,
అవును, తీసేయడానికి అమ్మాయి చేతిలో లేదంటున్నా నేను.
నీకు అలా అర్థం కాల.
అవును,
ఇప్పుడు Tanuja అదేలే అక్కడే
అమ్మాయి చేతిలో లేదు కదా గేమ్ అన్నది, అమ్మాయి చేతిలో కాదు కదా. లైట్ ఎవరు ఆఫ్ చేశారు, లైట్ ఎవరు ఆన్ చేశారు అని కనుక్కోవడమే కదా. ఈ అమ్మాయి ఇప్పుడు సరే అలా అనుకున్నారు, వాళ్ళిద్దరిని ఎంచుకొని హౌస్ మేట్స్ అందరు కలిసి ఎవరికి ఒకటి వేసారు అంటే కళ్యాణ్కి వేసారు అనగానే అమ్మాయి ఫీల్ అయిందిగా. మరి అమ్మాయి ఎందుకు ఫీల్ అయింది? వాడిని చేత నేను కళ్యాణ్ కదా నేను చేయాలనుకుంటున్నాను అని.
అంటే ఇప్పుడు వాళ్ళు కోరుకునేది ఏంటంటే సింపుల్ థింగ్, అదే వాళ్ళు అనుకుంది. అవకాశం వచ్చినప్పుడు దివ్యాన్ని ఎందుకు చేయకూడదు అని Bharani కూడా కోరుకున్నాడు మనసులో. అసలు Bharani కూడా ఇద్దరు కలిస్తే ఇద్దరు ఎవరికో హెల్ప్ అయ్యిద్దని Bharani కోరుకున్నాడు. మిగతా వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అనే Bharani ఫోర్స్ చేస్తున్నాడు ఇక్కడ. సో మొత్తం ఏదైనా Tanuja చుట్టూ, Bharani చుట్టూ, దివ్య చుట్టూ ఆట తిరగటం అన్నది ఒక కంటెంట్. ఇది వీళ్ళకి గుడ్ ఆర్ బ్యాడ్ పక్కన పెడితే మిగతా వాళ్ళ ఆట కనపడనీయకుండా చేస్తుంది అనమాట. ఈ కంటెంట్ మొత్తం వీళ్ళ ముగ్గురు చుట్టూ తిరుగుతుంది ఇక్కడ. కంపల్సరీ ఆ రియాక్షన్స్ అనేవి ఉంటాయి, ఉండకూడదు. నాకు అనిపించింది ఏంటంటే తను వెళ్ళింది, మోకాళ్ళ మీద కూర్చుంది, తను సారీ చెప్పింది, అది నాకు నచ్చింది. అక్కడ అంత రియాక్షన్స్లో అంత స్టబాన్గా నువ్వు నన్ను మోసం చేశావు అని అంత పెద్ద రియాక్షన్ దివ్యా నుంచి రావటం అన్నది నాకు ఎందుకో అంత కరెక్ట్ జెన్యున్ అంటే కాదు, కానీ అంత రియాక్షన్ లేదేమో వాళ్ళ మధ్య.
కానీ నాకు అమ్మాయి కోపం కూడా వర్తే అనిపించింది. కోపం అంటే అవునులే నాకు బాధ కలిగిందిలే, ఓకేలే తర్వాత మాట్లాడుకుందాంలే ఇలా ఓకే. కానీ బాధ కలగకుండా ఉంటది అని అనుకో మాత్రం అది మాత్రం మీరు అన్నది తప్పు.
బాధ ఉంటది.
అమ్మాయి అడిగింది, మోకాల మీద కూర్చుంది అడిగింది అని అంటున్నారు కదా, అడిగింది ఆ అమ్మాయికి బాధ కలిగింది, ఎందుకంటే నిన్ను నమ్మింది కాబట్టి నా బాధ వేసింది కలిగింది. కానీ అంత ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అసలు నిన్ను ఇంకా నమ్మను, నువ్వు నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అన్నదాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీరు క్లోజ్ అయ్యి ఫస్ట్ ఛాన్సే నీకు ఇచ్చారు. ఆ ఫస్ట్ ఛాన్స్లో అమ్మాయి వేరే వాళ్ళకి ఇచ్చింది, నెక్స్ట్ నీకు ఇస్తానని చెప్పింది, అయిపోయింది అక్కడితో.
అంటే నేను అనేది ఏంటంటే అక్కడే సింపుల్ థింగ్ అనమాట. ఇప్పుడు తను వెళ్ళేసి ఎవరి పట్టణ ఎవరికో బలుపు నొక్కాలి కదా, Tanuja వెళ్ళేసి ఏం చేసింది, ఎవరికి చేసింది, దివ్యాకి చేసింది. అదే కానీ అప్పుడు ఆ దివ్యాకి చెయ్యకుండా ఆ బల్బు వెళ్ళి immanuel కి చేయొచ్చు, పవన్కి చేయొచ్చు, ఇది కళ్యాణ్కి చేయొచ్చు. అప్పుడు తను సేవ్ అయ్యేది. ఇప్పుడు అక్కడ వాళ్ళు డౌట్ అయింది వాళ్ళిద్దరికి, అంత అవసరం ఏమండి, నువ్వు ఆల్రెడీ నువ్వు ఒక సాక్రిఫైస్ చేసేసావు, నువ్వు ఆ అబ్బాయిని డేంజర్ జోన్లో నుంచి తీసుకువెళ్ళేసి నువ్వు సేఫ్ జోన్లో పెట్టేశావు. నువ్వు పెట్టిన తర్వాత మళ్ళీ కళ్యాణ్ నువ్వు కెప్టెన్ చెయ్యాల్సినంత నెసెసిటీ నీకు లేదు. ఎందుకంటే నువ్వు ఒక సాక్రిఫైస్ చేసావు, తను సేవ్ చేసేసావు, నువ్వు సేవ్ చేసేసావు, నీ వర్క్ నీది అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి ఏంది నీ చేతిలో ఉన్నది నీ చేతిలో ఉంది అని తప్పేం లేదు. నువ్వు అక్కడ ఆ క్షణాన పవన్ కళ్యాణ్ బయటికి పంపించడంలో నీకు ఎలాంటి తప్పేం లేదు. ఇంకోటి, నువ్వు కళ్యాణ్ చేసినా కళ్యాణ్ గెస్ చేయకపోవచ్చు, నువ్వు చేస్తావని గెస్ చేయకపోవచ్చు, అక్కడ ఇబ్బంది ఏం లేదు. అక్కడే వాళ్ళు ఫీల్ అయ్యారు అంతే కదా. అంత అవసరం ఏంది, నువ్వు చేయకపోతే ప్రాబ్లం లేదు, నువ్వు చేసావు కదా, నీ వల్ల తనకి మంచి జరిగింది కదా, మంచి జరిగినా కూడా నువ్వు మళ్ళీ ఎందుకు సెకండ్ బోనస్ చేసావు అన్నదే అక్కడ ఎవరో immanuel అడుగుతున్నారు కానీ Bharani కానీ దివ్య కానీ ఇలా ముగ్గురు షాకింగ్లో ఉంది, అది ఒక్కటే అనమాట. ఇప్పుడు చెప్పు ఎందుకు చేస్తుంటది మరి అంత బటన్ వెళ్ళి ఆ అమ్మాయిని ఎందుకు నొక్కాలి?
ఏది అదే ఇప్పుడు అమ్మాయి ఉద్దేశం వల్ల కూడా వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా నేను వినను, నా మనసుకి నాకేమనిపిస్తుంది నేను అది చేసింది అంతే.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే సింపుల్ థింగ్, అమ్మాయిల మనసు కూడా ఏం లేదు, లాజిక్ ఏం లేదు. ఫస్ట్ నుంచి ఉంటున్నారు వాళ్ళు, కెప్టెన్ అయితే బాగుంటుంది. ఇక
అబ్బాయి చాలాసార్లు ట్రై చేశాడు.
దీనికి మించిన ఇంకో రీజనే లేదు. అక్కడ ఎవరున్నా తప్పేం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన అని అనొచ్చు, నిన్నగాక మొన్న వచ్చిన కెప్టెన్ కాకూడదా అంటే చాలా సింపుల్ థింగ్ అండి. మనం ఉన్నామని అంతే అనుకుంటాం, అయ్యో మనతో పాటు ఉన్నారు కదా ముందు మనం, ఎందుకని ఇప్పుడు 2 నెలలకు వచ్చేవాడికి 2 వారాల నుంచి ఉన్నాడు, 4 వారాల నుంచి ఉన్నవాడికి తేడా లేదు పాపం, అది ఉంటుంది కొంత కన్సర్న్. ఆ కన్సర్న్తోనే ఆ అమ్మాయి చేసింది, అందులో ఎలాంటి తప్పేం లేదు. బాధపడుతున్నా తప్పలేదు దివ్య. అంత యాక్షన్స్ అనేవి నాకు ఎందుకో ఫీల్ అంది. ఇంకా నెక్స్ట్ ఎవరు?
వీళ్ళ టాస్క్ వాటర్ టాస్క్ నిజంగా అండి అది భయంకరమైన టాస్క్. అసలు మనకి ఎంత సింపుల్గా ఎపిసోడ్లో చూపించారంటే నాకు అసలు అర్థం కాలేదు ఈరోజు ఏం జరుగుతుందా, ఎంత మైండ్ గేమ్ ఒక్కొక్కళ్ళు ఆడారంటే, స్టార్టింగ్లో ఏ ప్లేస్లో ఎవరు పడుకోవాలి అని చెప్పాల్సింది కూడా సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళే. వీళ్ళ వీళ్ళ ప్లానింగ్లు, వీళ్ళ వీళ్ళ ఆలోచనలు, వీళ్ళు ఎలా ఉన్నారు అని అంటే స్టార్టింగ్లో సంజనా గారిని అందరూ తొక్కేయాలని చూసారు ఫస్ట్. తొక్కేయడం అంటే అందరూ ఆమె దాంట్లో వేయాలి, ఆమెని మధ్యలో పెట్టేస్తే అందరు తీసుకొచ్చి ఆమె దాంట్లో వేయొచ్చు అన్న ఆలోచన. కానీ immanuel గట్టిగానే నిలబడ్డాడు. కానీ immanuel చేసిన తప్పేంటి అని అంటే, ఒకళ్ళకి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఒకళ్ళ దగ్గరే ఉండాలి ఆ సపోర్టింగ్. ఇప్పుడు అందరూ కలిపి చేస్తే ఏమవుతుంది, సేఫ్గా ఆడినట్టే ఉంటది, కానీ అదేదో బై మిస్టేక్ ఇదిగా ఉన్నట్టు ఉండదు.
ఇక్కడ నాకు లాజిక్ అర్థం కాదు, బిగ్ బాస్ కూడా తప్పు చేశాడో అనిపించింది. ఒక్కరికే సపోర్ట్ చేయమని చెప్తుంటే మరి డెమన్ నుంచి ఎవరు తీస్తారు
అక్కడ ఆరుగురు ఉన్నారు అప్పుడు.
అంటారులా, అలా ఒక్కరికే సపోర్ట్ చేయమని చెప్తున్నారు అనుకో, ఒక్కొక్కరు సెట్ అయిపోతారు కదా. సపోర్ట్ అప్పుడు అబ్బాయికి ఉండరు.
అప్పుడు చెప్పలేదండి, నేను అదే అంటున్నా. స్టార్టింగ్ లో ఒక్కొక్కరిని సపోర్ట్ అంటే ఇప్పుడు ఏం చేశారంటే కొంతసేపు తీసుకెళ్ళి సంజనా గారిని తీసుకెళ్ళి శ్రీజాకి వేశాడు కొంతసేపు, కొంతసేపు మళ్ళీ వెళ్ళి రీతు దగ్గరని తీసారు. కానీ అక్కడ సంజనా మళ్ళీ ఎండిపోతుంది కదా.
ఆయన చెప్పిన తర్వాత కూడా డెమన్ దగ్గర మనుషులు లేరు కదా సార్, మిగతా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు కదా మిగతా వాళ్ళకి.
లేదు, SumanShetty వెళ్ళిపోయిన తర్వాత ఇది ఉన్నారు.
అప్పుడు వీళ్ళు చేసిన తప్పేందంటే, నువ్వు నిజంగా అందరికీ సేఫ్ లేక ఏదో కొంత న్యూట్రల్గా ఉండాలనుకున్నప్పుడు ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఏం చేయాలి, ఆ డెమన్ దాన్ని తీయాలి. అసలు అక్కడే ఒళ్ళు మండిపోయింది బిగ్ బాస్కి. ఇప్పుడు మీరు అందరూ కలిసి మీకు క్యాలిక్యులేషన్ మీరు చేస్తున్నారు, కానీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు వెళ్ళేసి ఏం చేయొచ్చు?
అసలు బిగ్ బాస్ అరిసింది అబ్బాయి దాంట్లో తీయలేదని కాదు ఉద్దేశం. వీళ్ళ ఆట ఎలా ఉంది అని అంటే అక్కడక్కడే ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోసుకుంటున్నారు.
ఇప్పుడు నేను చెప్పింది కూడా అదే సింపుల్. అక్కడ ఏమైందంటే మీరు అక్కడ చేస్తున్నారు, ఎవరు వస్తారు ఇక్కడ?
ఆ వాటర్ నిండిపోయి ఆ వాటర్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత అసలు మీకు అర్థమైందా, అసలు మీకు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మీకు తెలుస్తుందా, ఒకరికి డేంజర్ జోన్లో నుంచి బయటికి సేఫ్ జోన్లో తీసుకురావాలని మీరు ఒకరికి డిసైడ్ అయ్యారా మీరు అని చెప్పేసి బిగ్ బాస్ అడిగి ఇచ్చేస్తారు. కానీ స్టార్టింగ్లో ఇలా ఈ ప్లేసెస్ ఏదైతే మార్పులు చేర్పులు చేసేటప్పుడు కంపల్సరీగా శ్రీజ లాస్ట్లోనే ఉండాలి అని డిసైడ్ అయింది కళ్యాణ్. ఎందుకనంటే ఒకవేళ మధ్యలో ఉంటే అటు నుంచి ఇటు నుంచి ఇద్దరు కూడా నీళ్లు పోస్తారు, అమ్మ ఎట్టి పరిస్థితుల్లో సేఫ్ జోన్లో ఉండాలి అని చెప్పేసి గట్టి పట్టుదలతో చేశాడు కళ్యాణ్. అలాగే ఎవరు దివ్య ఎవరికి సపోర్ట్ చేస్తుందంటే ఒకటేమో ఫస్ట్ ఏమో Tanuja కి, తర్వాత రీతు పవన్కి చేస్తాను అని చెప్పేసి చెప్పేసింది ఎవరు దివ్య. ఈయన ఏం చేశారు, Bharani గారు నేను Tanuja సపోర్ట్ చేస్తున్నాను, ఎవరు రీతు వచ్చి అడిగినా కానీ అమ్మ నీకు కూడా చేస్తాలే అమ్మ అన్నట్టు చెప్పారు. సంజన గారు అడిగితే మాత్రం నేను ఇప్పుడు మీ దాంట్లో పోయాను కానీ అదే అంటే సేఫ్గా
Bharani గారు చేసే తప్పేందంటే ఆయన ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకున్నాడో తప్పులేదు, కానీ ఈ పక్కన ఈ ప్యాచ్ డైలాగులు వద్దు. ఇంకా నేను నీకు చేస్తాను నీకు చేస్తాను, ఇదేమవుతుందంటే అవతల వాళ్ళ మనసు నొప్పించకుండా చేస్తున్నా అనుకుంటున్నాడు, కానీ అది డబల్ గేమ్ డబల్ ఫేస్ లా కనపడుతుంది చూసే వాళ్ళకి.
అదే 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 కానీ లాస్ట్ డెమోన్ పరిస్థితి ఏమైంది? డెమోన్ మునిగిపోతా ఉంటాడు. డెమోన్ డెమోన్ నేను వచ్చాను వచ్చాను, బకెట్ తీసా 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 ఓకేనా, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, స్ట్రాంగ్. ఒక బకెట్ తీస్తే ఎలా మామూలు అవుతాడు?
ఇక్కడ అసలు అంటే అదే అవుతుంది, అసలు ఆయనది కాదు, మొత్తం అందరి కంటెస్టెంట్స్ రాంగ్. అక్కడ బిగ్ బాస్ అదే మండింది. ఏం చూస్తున్నారు మీరు, కళ్ళు కనపడుతున్నాయా మీకు? అక్కడ బిగ్ బాస్ అప్పటికప్పుడు కలగజేసుకొని వెంటనే ఫ్లోరాగా చెప్తాడు, అమ్మా ఎవరికి ఎక్కువ ఉంటారో తీసేయమ్మా అని. ఎందుకని is in the danger zone. కనీసం ఆ విషయం చెప్పేటప్పుడు కూడా మిగతా కంటెస్టెంట్స్ కదా రాటల్లా మైండ్లో కలగట్లా, అరే అక్కడ వాటర్ పెరిగిపోతుంది వాడు ఇబ్బంది పడ, ఒక బకెట్ తీస్తే అయిపోద్ది కదా, 10 నిమిషాలు ఉంటాడు కదా, ఇంకో బయట తీసుకోవచ్చు కదా, సపోర్ట్ చేయకూడదు అని అర్థం చేసుకో, ఓకే కూసేపు అన్నది మళ్ళీ మళ్ళీ వేసేయచ్చు కదా. ఈ మినిమం కామన్ సెన్స్ కూడా మిస్ అయ్యారు వాళ్ళు. ఇక తర్వాత ఈందేమైంది, మన సుమన్ గారు భయంకరంగా ఫైర్ అయ్యారు అసలు బాగా.
పాపం ఆయన కాలు ఆయన హైట్, ఆయన అదే చెప్తా, నా హైట్ ఎంత, నా కాలు వెళ్ళి తగలడానికి, అది జస్ట్ పనుకొని ఉంటే జస్ట్ ఇప్పుడు గాల్లో మనం వాటర్లో వెళ్ళిపోతే పైకి వచ్చేస్తుంది చూసారా కాళ్ళు, అలా వెళ్ళి అలా టచ్ అయింది. అది ఆమె తప్పు. అది ఆమె ఏం చేయాలంటే శెట్టి అన్న ముందు కొంచెం వెనక్కి జరగండి, తగులుతూ టచ్ అవుతుంది కాలు అని చెప్తే అక్కడితో ఖతం, అది అయిపోయింది పని. కానీ మీరు టచ్ చేశారు, మీరు టచ్ చేశారు, పాపం ఎంత బాగా ఇది బాధపడతాడంటే ఆయన లోపల భలే బాధపడతాడు. ఎందుకంటే
అంటే ఫ్లోరా గారు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు అనిపించింది నాకు. వీళ్ళెందుకు మరి స్టబాన్గా ఉంటున్నారు, ఎలిమినేటెడ్ ఎలిమినేటెడ్ ఎలిమినేటెడ్, ఒక చిన్న అవకాశం ఇవ్వాల్సింది అక్కడ.
అదే అంత అక్కడ దాకా కష్టపడి వస్తారు కదా, ఒక్క మాటతో ఎలా అలా టక్కని తీసేస్తారా అనిపించింది వాళ్ళు చేసే ఇదే. కానీ ఇంకా మనం ఏం చేయలేము. అక్కడ అబ్బాయి కూడా, ఆయన కూడా అంటారు ఒక మాట, నేను తప్పు చేశాను అని అంటే మీతో ఎవరితో నేను మాట్లాడను, నేను వెళ్ళిపోతాను, కానీ నేను చెయ్యలేదు కాబట్టి ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను, అక్కడ అందరూ వచ్చి అందరూ మాట్లాడగా చేసేస్తారు.
అంటే విశ్వరూపం చూపించాడు మొత్తానికి వాళ్ళు.
కానీ వీళ్ళందరూ మాట్లాడడానికి ఒక కారణం ఉంది. ఎవరు కళ్యాణ్ కానీ immanuel కానీ వచ్చి మాట్లాడటానికి ఏంది అని అంటే, మిగతా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారన్నా నీ వల్ల, వాళ్ళు సఫర్ అవుతున్నారు, నువ్వు సంచాల డెసిషన్ ఫైనల్ డెసిషన్ అన్నప్పుడు నువ్వు లెగ్స్ వెళ్ళిపోవడమే కరెక్ట్, నువ్వు ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా కానీ ఆ ఇది పోదు, అది మళ్ళీ ఆమె పెట్టదు, కాబట్టి నువ్వు తీసుకో ఆ డెసిషన్ అని చెప్పేసి అనగానే ఆయన కోపం వచ్చేసి ఆయన లెగ్స్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. తర్వాత ఎంత బాగా ఆడతారంటే వీళ్ళందరూ కూడా అంతసేపు వాటర్లో ఉండటం అనేది మామూలు విషయమే కాదు, వణికిపోతూ ఉంటారు లోపల కూడా బాగానే. వాళ్ళ ఆట కన్నా కూడా బయట వీళ్ళు ఆడతారు చూసారా. కనీసం బిగ్ బాస్ పాస్ అని ఎప్పుడు చెప్తాడు, డెమాన్ పవన్ నిండిపోయినప్పుడు పాస్ చెప్తారు. అప్పుడు దాకా వాటర్ పడుతూనే ఉంటే వాటర్ తీస్తూనే ఉంటారు. immanuel కి అయితే రొప్ప ఎక్కువ అయిపోతుంది, వచ్చేసి కింద పడి దొరలాడుతూ ఉంటారు. అలాగే Divya full hard work, Ritu దాంట్లో పడుతుంది అటువైపు అటువైపు. కానీ ఇక్కడ వీళ్ళందరి టార్గెట్ ఏమనిపించింది అంటే నాకు ఇదంతా ఇచ్చేస్తే శ్రీజ దాంట్లో అందరు కలిసి తీసుకెళ్ళి శ్రీజ దాంట్లో వేశారు. ఒక ఒక్క బకెట్ కూడా పడని Tanuja మీద ఒక్క బకెట్ కూడా ఎవరు వెళ్ళలేదు, ఎవరు వేయలేదు. అలాగే సంజన మీద కూడా వేశారు. సంజన, రీతు, శ్రీజ. శ్రీజ మీ దగ్గర ఏమో నలుగురు వెళ్ళి శ్రీజ దగ్గర వేశారు. అలాగే సంజన దగ్గర ఏమో వీళ్ళు ఎవరు శ్రీజ వాళ్ళు వచ్చి సంజన దాంట్లో వేశారు. మొత్తానికి గందరగోళం గజిబిజి. కానీ ఇక్కడ రీతు బాధపడింది, నాకు అనవసరం అనిపించింది బాధ. ఎందుకంటే
ఇది మామూలుగా బాధపడుతూనే ఉంటుంది.
ఎంత కష్టపడింది అమ్మాయి దివ్య, బీభత్సమైన కష్టపడింది. ఆ అమ్మాయి ఫస్ట్ చెప్పింది, నువ్వు తీసుకెళ్ళి శ్రీజ పక్కన నైమాకు, ఇక్కడ కళ్యాణ్ నన్ను అల్లాడిస్తాడు, నచ్చేస్తా అంటే నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని ఎవరు దివ్య ఆ మాట అనేటప్పటికి అమ్మాయి అలా ఎందుకు తీసుకోవాలి రిస్క్, వేరే ప్లేస్లో వేయచ్చు కదా అని చెప్పేసి ఆ అమ్మాయి ఆలోచన. కానీ అక్కడ ఏంటి, చాలాసేపు డిస్కషన్ తర్వాత కూడా అసలు తేలదు, ఎవరిని ఎవరిని ఎక్కడ పనుకోబెట్టాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి అన్నది అసలు తేలదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి ఫేవరెట్స్ ఉన్నారు కాబట్టి అది ఎక్కడ ఇదవ్వదు. అలాగే రామ్ గురించి కూడా చెప్పాలి. రాము శ్రీజకి సపోర్ట్ చేస్తాడు. అసలు రాము శ్రీజకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఏమో ఎవరు సుమన్ శెట్టికి చేస్తారు, సుమన్ శెట్టి గారు వెళ్ళిపోయిన తర్వాత శ్రీజకి. శ్రీజ వచ్చి ఒక డైలాగ్ కొట్టింది, లాస్ట్ వీక్ నేను క్యాప్టెన్సీ టాస్క్లో ఉన్నప్పుడు ఇమాన్యువల్ని తీశాను, కానీ నేను అవకాశం ఉన్నా కూడా నేను తీయలేదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పింది. అది అబ్బాయి క్లిక్ అయింది. లాస్ట్ వరకు కూడా శ్రీజని సేవ్ చేస్తాడు రాము. ఆ శ్రీజని సేవ్ చేయడం వీళ్ళిద్దరికి నచ్చదు, ఎవరికి, ఇమాన్యువల్కి కానీ రీతుకి కానీ
ఇక్కడ ఇందులో ఏంటంటే సింపుల్ థింగ్, ఇక్కడ ఎంత చేసినా కళ్యాణ్ వెళ్ళే శ్రీజాకే సపోర్ట్ చేశాడు. పాపం తప్పేం లేదు దాంట్లో. ఎంత చేసినా శ్రీజ Tanuja కెప్టెన్ అవ్వడానికి చివర్లో ఎవరు ఉంటే కళ్యాణ్కి ఎవరు తనుజాకి బాగుంటుంది, immanuel ఉంటే బాగుంటుందా, కళ్యాణ్ ఉంటే బాగుంటుందా అని.
Bharani
కానీ చిట్ట చివరికి జనాలందరూ కళ్యాణ్ వైపే మొగ్గు చూపారు. ఎవరు Tanuja కళ్యాణ్ ఉన్నప్పుడు అయ్యో ఒక ఆలోచన రాలేదుగా, ఏమని, మొన్న ఇది సేవ్ చేసింది, అతను సేఫ్లోకి వచ్చేసాడు ఈ అమ్మాయి వల్ల, ఈ అమ్మాయికి ఒక అవకాశం ఇద్దాము, ఈ అమ్మాయికి కెప్టెన్ అయితే ఒక వారం ఇమ్యూనిటీ వస్తుంది అన్న ఒక ఆలోచన రాలేదుగా. చిట్ట చివరికి డబల్ బొనంజా కొట్టింది ఎవరు, కళ్యాణే కొట్టాడు. ఈ ఆట మొత్తం మీద సినారియో అర్థం చేసుకుంటే మీకు డబల్ బొనంజా కొట్టింది ఎవరయ్యా అంటే కళ్యాణే.
అంతే కదా, 2 సార్లు. అలాగే Tanuja కూడా 5th week captain అవ్వాలని బాగా అనుకున్నాను, 5 నెంబర్ నాకు ఇష్టము, అది అవ్వలేకపోయాను అని చెప్పేసి బాధపడింది. అలాగే వరస్ట్ ప్లేయర్ అని ఇచ్చిన దివ్య చేత నేను క్యాప్టెన్సీ బ్యాండ్ పెట్టించు, నేను Tanuja పెట్టించుకుంటాను అనుకున్నా, ఇదేంటి దివ్య చేత పెట్టించుకోవడం ఏమైంది ఏమైంది అనుకున్నా. తర్వాత వాళ్ళే చెప్తారు వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన అమ్మాయి చేతే నేను క్యాప్టెన్సీ బ్యాండ్ పెట్టించుకున్నాను అన్న ఒక ఆలోచన. అలాగే వీళ్ళు లాస్ట్ వరకు ఉన్నారు కదా, వీళ్ళ గురించి ఇదవ్వలేదు, ఏది బిగ్ బాస్ ఏం మాట్లాడలేదు, వాళ్ళు కూడా అంత కష్టపడ్డారు కదా, నిజంగానే వాళ్ళు అడగటంలో కరెక్ట్గా ఇది ఉంది. అలాగే వాళ్ళు కష్టపడిన దానికి కూడా ఏదో ప్రతిఫలం ఉంటే బాగుండేదేమో అని అనిపించింది, కానీ అది బిగ్ బాస్ చేయలేకపోయారు. అలాగే డెమాన్ గురించి మాట్లాడదాం అనుకున్నాం కదా, కానీ డెమోన్ మాత్రం ఏ పరిస్థితుల్లో అయినా సరే, ఏదున్నా సరే ఆట ఆడతాడు, వెళ్ళిపోతాడు, ఆట ఆడతాడు, వెళ్ళిపోతాడు.
ఫస్ట్ టైం చెప్పాను కదా.
అక్కడ ఏమి ఇష్యూ చేయడు, మీరు వెళ్ళిపోరు, నువ్వు తీసేసినా కూడా ఏమి ఇష్యూ చేయడు, ఏం చేయడు. కానీ తన 100% ఎఫర్ట్స్ ప్రతి గేమ్లో కూడా పెడతాడు, ప్రతి ఆటలో కూడా పెడతాడు. కానీ ఆ అబ్బాయికి ఉన్న మైనస్ అల్లా ఈ లవ్ ట్రాక్లు కనుక లేకుండా ఉన్నట్టయితే అబ్బాయి నిజంగానే ఒక నాకు తెలిసి ఒక కరెక్ట్ గుర్తింపు రాలేదేమో అని అనిపించింది అబ్బాయికి కూడా. అలాగే వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా ఆడారు. సంచాలక్ గురించి, అలాగే రేపు సాటర్డే నాకు సార్
కావాలని ఫ్లోరా గారిని తీసి పారేసేసి.
అసలు నాకు అర్థం కాల, అసలు ఫ్లోరా గారిని ఎందుకు తీసి సంచాలకు పెట్టారు అని.
అవును, ఫ్లోరా డేంజర్ జోన్ లో ఆల్రెడీ ఉన్నారు కదా, ఆమె ఎలిమినేషనే కదా, అంటే ఆమె 2 వీక్స్ ఆమెకి ఆయన కన్ఫర్మ్ గా ఆమెకి ఇచ్చేసారు కదా.
అది కాదు కదా ఇక్కడ సమస్య, ఆమె డేంజర్ జోన్ లో నుంచి ఉన్నా కానీ సేఫ్ జోన్ లోకి వెళ్ళే అవకాశం ఉంది కదా, అందుకనే కదా వాళ్ళు గేమ్స్ ఆడతారు.
ఏమో అది పనిష్మెంట్ కింద లెక్కేస్తున్నాడేమో.
లేదు లేదు లేదు, అది గేమ్స్. కానీ బిగ్ బాస్ ప్లాన్ అయితే సంచాలక్ చేయంగానే ఓకే నువ్వు మాత్రం సేఫ్ అవ్వు మాకమ్మా, నువ్వు మాత్రం మాకు సేఫ్ ఒక స్పేర్గా కావాలి అని చెప్పేసి సంచాలకులు చేసేసారు అని అనిపించింది. అది ఫ్రెండ్స్, ఏదైనా పాయింట్స్ ఏమైనా మిస్ అయితే కనుక మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాము. చాలా పాయింట్స్ ఏమైనా మిస్ అవుతాయేమో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.